హాయ్ ఫ్రెండ్స్, అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు అండి. ఇంకా ముందు రోజు రంగోలీ వేస్తున్నాము. ఇంకా మా పక్కింటి వాళ్ళు హెల్ప్ చేశారనమాట. ఇంకా మా వర్క్ పర్సన్కి నాకు రాదు, సో తను వచ్చి చక్కగా రంగోలీ వేస్తే ఇంకా మేము కలర్స్ అద్దాం. నా చిన్న కొడుకు అయితే అసలు ఎంత హెల్ప్ చేశాడో, రంగోలీ చాలా వరకు వాడే వేసిండనమాట. చక్కగా అద్దడం, పిల్లోడు కదా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాడనమాట. ఇంకా చాలా బాగా అనిపించింది. ఇంకా ఈ రంగోలీ అంతా అయిపోయిన తర్వాత ఇంకా వీళ్ళకి అన్నం పెట్టేసి ఇంకా నేను పువ్వులు గుచ్చుకోవడం, దేవుడితో అయితే నేను ఈవినింగ్ అంతా క్లీన్ చేసేసి రెడీగా పెట్టేసుకున్నాను అండి. పక్కన దేవుడు పటాలకి అన్నింటికి బొట్లు పెట్టుకొని ఇంకా తర్వాత నైట్ పువ్వులు గుచ్చుకోవడం అలా చేశాను. ఇంకా మనకి రెడీమేడ్ ప్లేట్స్ దొరుకుతాయి కదండి, ముగ్గు ప్లేట్లు, ఇంకా వాటితో నేను గుమ్మం దగ్గర ఇలాగ డిజైన్ చేసుకున్నాను అనమాట, సింపుల్గా నా దగ్గర ఉన్న వాటితో. ఇంకా చక్కగా గడపకి పసుపు కుంకుమ రాసి ఇలా పువ్వులు కట్టుకు మంచిగా ఇచ్చేసుకున్నాను తులసమ్మ దగ్గర అంతా గుమ్మం దగ్గర. తర్వాత అటు పక్కన ఇటు పక్కన నిమ్మకాయ తెలుసు కదండి, కోసి పక్కన పెడతాము. చక్క పసుపు కుంకుమ వేసి ఇదిగోండి గుమ్మానికి ఇలా అలంకరించుకున్నాను. ఇంకా తెల్లవారితే బయట ముగ్గు మాత్రం బైక్లో అవన్నీ వెళ్ళి నా ముగ్గుని చెడగొట్టేసాయి. సర్లే అనుకున్నాను, ఓకే అనుకున్నాను అనమాట. ఇదిగోండి ఇంకా మా వాళ్ళు అయితే భోగి మంటకి రెడీ చేస్తున్నారు. ముందుగా భోగి పండగకి ఏంటంటే చాలామంది చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోస్తారండి, అది చలవ అని చెప్పి. నేను మా పిల్లలకి చిన్నప్పుడు పోసాను. అది ఐదు ఐదు సార్లు అలా ఉంటుందన్నమాట. 3 టైమ్స్ 4 టైమ్స్ 5 టైమ్స్ అలా ఉంటుంది. వాళ్ళకి పోసేసాను అనమాట. చిన్నప్పుడు అంత గుర్తులేదు నాకు. ఇంకా నేను నలుగు పిండికి అంత రెడీ చేస్తున్నాను. ఇంకా వేడి నీళ్ళు అక్కడ పెట్టి వాటిని స్నానం చేస్తాం కాబట్టి ఇంకా చిన్న గిన్నెలతో పెట్టుకున్నాం అనమాట. ఇంకా మిగతా రిమైనింగ్ మన ఇంట్లో వాటర్ కలుపుకోవచ్చు అని చెప్పి. తర్వాత కుంకుడుకాయలతో స్నానము, నలుగు పిండి పెడతాను. ఇంకా కొబ్బరి నూనె ఫస్ట్ చెవులోను తలకి పెడతాను అనమాట. అంటే మనకి అభ్యంగ స్నానం అంటారు, అలా అంటారు కదా, అలాంటి స్నానం మాత్రం నేను పుట్టినరోజుకి సంక్రాంతి అది భోగి రోజున చేపిస్తాను అనమాట పిల్లలకి, మా హస్బెండ్కి, మా తమ్ముడికి, అందరికీ. ఇంకా అలా మంచిగా అనిపిస్తుంది, అది కూడా చూపిస్తాను. కంపల్సరీగా కుడుము తినాలి అంటారు, మనకి చిన్నప్పటి నుంచి తెలిసిందే భోగి రోజు. కాకపోతే ఇప్పుడు కుడుములు ఎవరు తినట్లేదు పిల్లలు ఇష్టంగా అని చెప్పి ఇడ్లీ వేస్తున్నారు. ఇంకా నేను కూడా ఇడ్లీ వేసి పల్లీ చట్నీ అలా చేశాను. ఇదిగోండి ఇంకా నేను కుంకుడుకాయలు కొడుతుంటే మా పిల్లలు ఫోటో తీస్తున్నారు. వీళ్ళకి కుంకుడుకాయలతో పోస్తే తెలిసిందే కళ్ళు మండిపోతాయి అని చెప్పి అప్పటికి మా చిన్నోడికి కంట్లో పడింది అనమాట. దానికి ఏంటంటే ఉప్పు కళ్ళు పెడితే నోట్లో తగ్గిపోద్ది అంటారు. నేను ఇంకా సాల్ట్ పెట్టేశాను. ఇప్పుడు ఉప్పు కళ్ళు అవన్నీ అంటే వాడట్లేదు, చాలా వరకు రేర్ అయిపోయింది. ఇప్పుడైతే పింక్ సాల్ట్ అలాంటివి అంటున్నారు. కానీ ఇగోండి ఇంకా మాకు భోగి మంట అసలు మంచిగా జరిగిందనమాట, చక్కగా వెలిగింది. ఇంకా నీళ్ళు కూడా అందరికీ చక్కగా సరిపోయినాయి. ఇంకా అంతా స్నానాలు అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ భోగి మంట దగ్గరికి వెళ్ళి ఇంకో కర్రపుల్ల వేసి దండం పెట్టుకుని బొట్టు పెట్టుకుంటారు, అది తెలిసిందే కదా. ఇదిగోండి చక్కగా ఎంత బాగా మరిగాయో. ఈ ఎస్పెషల్లీ దీనికోసమే వాడతాను అనమాట, భోగి కోసమే.
నేను సారీ.
అందుకని చూసారా మసి అలా ఉంది అనమాట, ఎంత తోమినా పోదనమాట. ఇంకా నేను ఈ తపాలని ఓన్లీ సంక్రాంతి అప్పుడే దింపుతాను, ఎందుకంటే చక్కగా ఈ తపాల్లో బాగా మరిగిపోతాయి అనమాట. ఇంకా స్నానానికి పిల్లలకి రెడీ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి శనగపిండి, తర్వాత ఆయిల్, కొబ్బరి నూనె, ఇంకా కుంకుడుకాయ పులుసు. కుంకుడుకాయ కొంచెం వేడి చేసుకుంటే చక్కగా మనకు గుజ్జు వస్తుందండి, చక్కగా అందరికీ సరిపోద్ది అనమాట. ఇంకా బకెట్లో కొంచెం కొంచెం వేడి నీళ్ళు వస్తున్నాయి కానీ అది భోగి మంట దగ్గర నుంచి తీసుకొచ్చాను అనమాట. ఇంకోండి ఇంకా టిఫిను, ఇంకా పూజ చేసుకున్నాం చక్కగా మా హస్బెండ్, నేను, మా పిల్లలు. ఇంకా మా తమ్ముడేమో కోయంబత్తూరు వెళ్ళిపోయాడు అనమాట మాతో అంతా రెడీ అయిపోయిన తర్వాత. సో అందుకు ఫొటోస్లో జస్ట్ ఉంటాడు కానీ పూజ టైంలో ఉండడు, ఎందుకంటే తనకి బస్సుకి టైం అయిపోయిందనమాట. ఇంకోండి మా హస్బెండ్ చక్కగా పూజ చేస్తున్నారు. మా చిన్నోడు చూస్తే మా చిన్నోడు ఏదో ఒక వేషాలు వేస్తూనే ఉంటాడండి. అప్పటికే 10:30 దాటిపోయిందనమాట పిల్లల స్నానాలు అంతా అయ్యేపాటికి. ఇంకా నేను వంట చేసుకోవడం అంతా చేసుకోవాలి కదా. ఇంకా ఈ 2 డేస్ వెజ్జే కాబట్టి కనుమ రోజే మనం నాన్ వెజ్ చేస్తాము. ఇంకోండి ఇలా అలంకరించుకొని ఇలా చేసుకున్నాను అనమాట పూజ. నాకైతే చాలా బాగా అనిపించింది, మంచిగా జరిగింది పూజ నేను అనుకున్నట్టు. ఇంకోండి ఇంకా ఈరోజు పరమాన్నం చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా టైం సరిపోలేదు. చక్కగా పాలు పొంగించి పరమాన్నం చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా రేపు ఎలాగో కలగాయ కూర అవన్నీ చేస్తాం కదా. తర్వాత నేను నిన్న సినిమా గురించి కూడా చెప్పానండి. సినిమా కూడా చాలా బాగుంది, డాకు మహారాజా. నాకైతే ఫస్ట్ హాఫ్ అయితే సూపరు, సెకండ్ హాఫ్ కూడా ఓకే కానీ బాగానే ఉంది అసలు, చూడొచ్చు చక్కగా. ఇంకా దాని సినిమా అంతా నేను చిన్న షార్ట్లో పెడతాను, ఎవరికైనా కావాలంటే చూడండి. చిన్న బిట్స్ తీసాను అంతే, ఒక 2 బిట్స్. సినిమా ఎక్కువ తీయకూడదు కదా, మళ్ళీ అది కాపీ రైట్స్ కమ్యూనిటీ గైడ్లైన్స్ వస్తాయి కదా. ఇంకోండి నేను పూజ చేస్తుంటే మా చిన్నోడు పాడుతున్నాడు అనమాట. మధ్యలో అయితే చిరాకు తెప్పించాడు భోగి మంట దగ్గర, వాడికి ఒక షార్ట్ కూడా పడింది అక్కడ. ఇంకా పిల్లలు అంతే కదా, ఎందుకంటే మట్టిలో చేపెట్టి ఆ కర్రలు అవన్నీ తీయడం చేస్తూ ఉన్నాడు, వద్దురా అన్నా వినిపించుకోడు. అది కూడా యాడ్ చేశాను దీనిలో. లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.